హాయ్ అండి, మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఆషాఢ మాసం ఆఫర్లు పెట్టి బట్టల షాపులు, మా ఊళ్ళో జీవిమాల షాప్ ఉందండి. ఆషాఢ మాసం బట్టల షాపులు ఆఫర్ పెట్టి చాలా రోజులు అవుతుంది. నాకైతే ఇంటి పని చేపిస్తున్నాం కాండి, నాకైతే అసలు తీరిక లేక ఇవాళ అయితే కొంచెం ఖాళీ ఉందని చెప్పేసి వెళ్ళానండి. చాలా బాగున్నాయి, కొత్త కొత్త మోడల్స్లో ఉన్నాయి డ్రెస్సులు కానీ శారీస్ కానీ. మా పాపకైతే 2 డ్రెస్సులు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. అసలుకి రీజనబుల్గా ఉన్నాయి డ్రెస్సులు కూడా. నేనైతే 2 శారీస్ తీసుకున్నా, నాకు నచ్చినాయి. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, శ్రావణ మాసం వస్తుందని చెప్పేసి శారీస్ అయితే ట్రెండింగ్ శారీస్ అండి, భలే ఉన్నాయి. అసలు చాలా నచ్చినాయి నాకు. పోగానే ఇంకా ఆ రెండు చూడంగానే ఆ 2 శారీలు అయితే నచ్చినాయి. ఇంకా ఎమ్మటే తీసేసుకున్నాను. నేనైతే 2 శారీస్, మా పాప 2 డ్రెస్సులు తీసుకున్నా. ఇంకా చాలా బాగున్నాయి. ఇంకోండి మీకోసం అయితే ఇలా కలర్స్ అయితే చూసి చూపెడుతున్నానండి. నచ్చినాయండి, అసలు ఎంత బాగున్నాయో. అసలుకి మన బ్లౌజుకి అంచుకి అసలు ఇదైతే ఇంకా బాగుందండి. వైట్ బ్లౌజు గ్రీన్ శారీ చూడంగానే ట్రెండింగ్ ఇప్పుడు కొత్త మోడలు. మీరు చేశారండి ఆషాఢ మాసం ఆఫర్లు? నేనైతే నాకు ఇవాళ కుదిరిందండి. ఇంకా 2 రోజులు అయితే శ్రావణ మాసం కూడా వస్తుంది. ఇంకా తీసేసుకొని వచ్చామండి. మీరు కూడా షాపింగ్ చేశారా? నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.